Teenmar ప్రోగ్రాంతో యాంకర్ సావిత్రిగా తన కెరియర్ని స్టార్ట్ చేసి అతి తక్కువ కాలంలోనే తన యాసతో మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. ఆ తర్వాత పలు బుల్లితెర ప్రోగ్రామ్స్లో కూడా సందడి చేసి బిగ్ బాస్ సీజన్ 3లో కూడా కంటెస్టెంట్గా పాల్గొంది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన ఫ్యామిలీకి తనకి సంబంధించిన అన్ని విషయాలను పంచుకుంటుంది శివజ్యోతి. శివజ్యోతి తన భర్తతో కలిసి యూట్యూబ్ ఛానల్ని కూడా రన్ చేస్తుంది. తాజాగా శివజ్యోతి తన 10వ పెళ్లి రోజు సందర్భంగా తన భర్త గంగూలీని ఉద్దేశించి ఒక ఎమోషనల్ పోస్టుని తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక ఆ పోస్టులో భాగంగా నువ్వు లేకపోతే నేను లేను, ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో, ఎటువంటి పూలతో పూజ చేశానో దేవుడు నా కోసం నిన్ను పుట్టించాడు. శివజ్యోతి హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి, ఇంతే నీ కోరిక. నన్ను నాకన్నా ఎక్కువగా నువ్వు నమ్ముతావు. Thank you for everything అంటూ తన భర్త గంగులను ఉద్దేశించి ఎమోషనల్ గా పోస్ట్ చేశారు. ఇక శివజ్యోతి పోస్టును చూసిన వారు ఫిదా అవుతున్నారని చెప్పాలి. పెళ్ళై 10 ఏళ్ళు అవుతున్నా ఇంకా పిల్లలు లేకపోవడంతో త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పాలంటూ వీరి అభిమానులు కామెంట్ల రూపంలో పోస్టులు పెడుతున్నారు.